hyderabad Malakpet ఏరియాలో జరిగిన ఓ విషాద ఘటన స్థానికంగా కలకలం రేపుతోంది. సరైన సమయంలో రక్తం అందక ఓ బాలింత మృత్యువాత పడటంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. దాంతో ప్రభుత్వ ఆసుపత్రులు అధ్వాన స్థితికి ఈ ఘటన నిదర్శనంగా నిలుస్తోంది. మలక్పేటలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో నెమలిక అనే గర్భిణి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. కానీ అంతలోనే ఆమె ఆరోగ్య పరిస్థితి విషమించడంతో అత్యవసరంగా రక్తం అవసరమైంది. అయితే ఆసుపత్రిలో అందుబాటులో బ్లడ్ బ్యాంక్ లేకపోవడం, వెంటనే రక్తం అందించలేకపోవడం, వైద్య సహాయం ఆలస్యం కావడం వలన ఆ యువతి మృతి చెందింది. అత్యవసర సమయంలో ఆసుపత్రిలో రక్తనిధి లేకపోవడంతో వైద్యుల సూచనల మేరకు కోటి మెటర్నిటీ ఆసుపత్రికి బాలింతను తరలించినప్పటికీ అక్కడ సైతం సకాలంలో వైద్యం అందక బాలింత మృతి చెందిందని వెల్లడించారు. దాంతో బాలింత హఠాన్మరణంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. తాము నమ్మిన ప్రభుత్వ వ్యవస్థ చేతుల్లోనే బాలింత ప్రాణాలు పోయాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఘటనపై స్థానికులు మరియు బాధితుల కుటుంబ సభ్యులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తం లేని పరిస్థితి ఎందుకని, ఇలాంటి మరణాలకు బాధ్యులెవరు అంటూ వారు ప్రశ్నిస్తున్న తీరు ఆలోచింపచేస్తుంది. కాగా ఈ ఘటనపై ఆరోగ్య శాఖ సమగ్ర విచారణ చేపట్టాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
నిన్న మలక్పేట ఏరియా హాస్పిటల్లో నెమలిక అనే అమ్మాయికి డెలివరీ జరగడం జరిగింది. అది మార్నింగ్ త్రీ థర్టీకి డెలివరీ జరిగింది. పండంటి మగబిడ్డ పుట్టిండు, ఇంతవరకు బాగానే ఉంది. కానీ అధిక రక్తస్రావం జరగడం వల్ల ఈ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ లే లేని కారణంగా ఆమెకు బ్లడ్ అందించలేకపోయినారు. ఇక్కడ ఉన్న డాక్టర్స్ తమ కృషి చేసినారు, కానీ వాళ్ళు వాళ్ళతోని కా కాని పక్షంలో ఏ మన మెటర్నిటీ హాస్పిటల్, కోటి మెటర్నిటీ హాస్పిటల్కి రెఫర్ చేయడం జరిగింది. అంబులెన్స్లో తీసుకుపోవడం జరిగింది, అంతా బాగానే ఉంది. కానీ అక్కడ బ్లడ్ ఎక్కించే టైంకి టైం గడవడం వల్ల ప్రాణాలు కోల్పోవడం జరిగింది. పేదవాడు హాస్పిటల్ ట్రీట్మెంట్ చేపించాలంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాడు, ఎందుకంటే అతని దగ్గర పైసలు ఉండవు. కానీ ఇక్కడ గత ప్రభుత్వం టూ థౌజండ్ ట్వంటీలోనే బ్లడ్ బ్యాంక్ శాంక్షన్ చేయడం జరిగింది. కేవలం ఇక్కడ ఉన్న అఫీషియల్స్ ఫాలో అప్ చేయలేక నిర్లక్ష్య ధోరణితోనే ఇక్కడ బ్లడ్ బ్లడ్ బ్యాంక్ రాలేకపోయింది.
దానికి మూల్యము ఒక పేదవాడి అర్ధాంగి అయిన నెమలికతో ప్రాణాలతో చెల్లించాల్సి వచ్చింది. ఇట్లాంటి నెమలికలు ఎంతోమంది అయి ఉంటారు, ముందు చనిపోయి ఉంటారు నిర్లక్ష్యం వల్లనే, కేవలం నిర్లక్ష్యం. సగటున ఆరు వందల యాభై నాలుగు కాన్పులు అవుతాయి ఈ ఏరియా హాస్పిటల్లో. కనీసము బ్లడ్ దొరకకుండా ఎంతమంది చచ్చిపోయింటారో మీరే ఆలోచించండి. మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ ఏం చేస్తున్నామంటే త్వరితగతి గతిన ఇక్కడ ఒక బ్లడ్ బ్యాంక్ శాంక్షన్ చేపియాలి, బ్లడ్ బ్యాంక్ శాంక్షన్ చేపియాలి. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ ఎన్విరాన్మెంట్ కూడా బాగాలేదు. కంపల్సరీగా అబ్జర్వేషన్ ఉండాలి, అఫీషియల్స్ అబ్జర్వేషన్ కొరవడింది. ఎందుకంటే మేము ఇక్కడ అంతా తిరిగి చూసినాము, టాయిలెట్స్ బాగాలేవు, ఏది ఇక్కడ శానిటరీ కండిషన్స్ అంతా బ్యాడ్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేటోళ్ళు ఎవరు? ఎక్కువ మటుకు గర్భిణీ స్త్రీలే వస్తారు, వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ కావా? అందుకని మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నువ్వు చేసేది కొత్తగా ఏం చేయకు, పాత ప్రభుత్వం ఏమైతే శాంక్షన్ చేసిందో దాన్ని అమలుపరచు. ఇప్పటికే అన్ని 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 స్థితులలో నువ్వు జీరో అయిపోయినావు. కనీసం పేదవాడు ఎక్కడ చూస్తాడు? గవర్నమెంట్ హాస్పిటల్నే చూస్తాడు. అవిటిని బాగుపరిస్తే కొంచెమైనా పబ్లిక్ ఆగ్రహానికి లోను కాకుండా ఉంటావు. ఎలాగూ నెక్స్ట్ వచ్చేది పోయేది ఏం లేదు, కానీ ఉన్నన్ని రోజులైనా మంచి పనులు చేస్తే పైకి పోతే మంచి ఉంటుంది, పుణ్యం కట్టుకొని పోయినట్టు ఉంటుంది.